కాకినాడ జిల్లా ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ఎన్నికల్లో అధ్యక్షుడిగా గుద్దటి రామ్మోహన్ రావు, కార్యదర్శిగా పిఎన్కే వివిఎస్ మూర్తిబాబు, కోశాధికారిగా వై పద్మ మీనాక్షిలు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి చోడగిరి శ్రీనివాసరావు అన్నారు. కాకినాడలోని ఏపీ ఎన్జీఓ కార్యాలయంలో ఎన్నికల ప్రక్రియ నిర్వహణ జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎన్జీఓ కాకినాడ జిల్లాకు చెందిన 17 పోస్టులకు గాను నామినేషన్లు దాఖలు కావడంతో వారందరూ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఆయన ప్రకటించారు. నూతన కార్యవర్గమంతా సంఘ ఉద్యోగుల సమక్షంలో పదవీ బాధ్యతలు చేపట్టి ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమానికి Kakinada city MLA Vanamadi Kondababu, rural co coordinator Katakamsetti బాబీలు హాజరై నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. నూతన కార్యవర్గం ఉద్యోగులందరూ సీఎం చంద్రబాబు చేస్తున్న రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సహాయ ఎన్నికల అధికారి ఎన్వి రామారావు, పర్యవేక్షణ అధికారిగా ఏ రంజిత్ కుమార్, సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పసుపులేటి శ్రీనివాస్, జిల్లా మాజీ అధ్యక్షుడు ఆచంట రామానాయుడు, బూరిగా ఆశీర్వాదం, రాష్ట్ర ట్రెజరీస్ అకౌంట్స్ ఉద్యోగుల అధ్యక్షుడు పాము శ్రీనివాస్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మాజీ కార్యదర్శి వేపకాయల వెంకటకృష్ణ, జిల్లా విద్యాశాఖ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
రామ్మోహన్ రావు మరి 75 సంవత్సరాలుగా చరిత్ర కలిగినటువంటి ఏపీ ఎన్జిఓ సంఘ ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడిగా మరి 2 పర్యాలు నేను యునానిమస్గా నన్ను మా ఉద్యోగులందరూ కూడా ఎన్నుకున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ జిల్లాల విభజన జరిగిన తర్వాత మన ఉమ్మడి జిల్లా తూర్పుగోదావరి జిల్లా 4 జిల్లాలుగా విడిపోయిన తర్వాత ముందుగా అమలాపురం జిల్లా ఎలక్షన్స్ జరిపించాం. అక్కడ వెంకటేశ్వరరావుని అధ్యక్షులుగా కార్యవర్గాన్ని నియమించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కాకినాడ జిల్లా కార్యవర్గ ఎన్నికలు జరిగినాయి. దీంట్లో గుద్దటి రామ్మోహన్ నేను అధ్యక్షుడిగా, పాలపర్తి మూర్తిబాబు గారు కార్యదర్శిగా మా యొక్క కార్యవర్గం అంతా కూడా ఈరోజు ఏకగ్రీవంగా మరి 9 యూనిట్లు ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఏకగ్రీవంగా మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. ఇది ఒక ముళ్ళ కిరీటంగానే మేము భావిస్తూ ఉన్నాం. మా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లందరికీ కూడా రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా మేము తీసుకునేదానికి మా రాష్ట్ర నాయకత్వం, మా కామ్రేడ్ అలపర్తి విద్యాసాగర్ గారు మా రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా కామ్రేడ్ రమణ గారు కార్యదర్శిగా ఆయన రాష్ట్ర నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నారు. మా రాష్ట్ర నాయకత్వం ప్రతిరోజు అహర్నిశలు ఉద్యోగుల సంక్షేమం కోసం, ఉద్యోగుల శ్రేయస్సు కోసం రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారితో, మా నారా CHANDRABABU NAIDI గారితో సఖ్యతగా ఉంటూ ఒకటి గత ప్రభుత్వంలో మరి 5 సంవత్సరాలు మాకు రావాల్సిన అన్ని పెండింగ్ బిల్స్ కానీ, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్స్ కానీ, జీపీఎఫ్ బిల్స్ కానీ, ఏపీజీఎల్ఐ బిల్స్ కానీ, మాకు రావాల్సిన పెండింగ్ బిల్స్ అన్నీ కూడా, మెడికల్ ఇన్వాలిడేషన్ కానీ అన్నీ కూడా పెండింగ్లో ఉన్నటువంటి సందర్భంలో మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజుకి ఒక 15,000 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు కూడా ఉద్యోగుల యొక్క బిల్స్పై వెచ్చించడం జరిగింది. అదేవిధంగా ఒక డిఏ కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పిఆర్సీ కమిషన్ కూడా ప్రభుత్వం వేయడానికి సమాలోచన చేస్తూ ఉంది. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించిన హెల్త్ కార్డ్స్ విషయంలో హెల్త్ కార్డు పట్టుకెళ్తే ఏ హాస్పిటల్లోనూ కూడా మాకు వైద్యం జరగనటువంటి పరిస్థితులు ఉన్న ఈ సందర్భంలో మా రాష్ట్ర అధ్యక్షులు దాని మీద ఒక అధ్యయనం చేసి దానికి ఒక కమిటీని ఐఏఎస్తో కమిటీని నియమించి కొంతమంది ఒక 400 మంది డాక్టర్లని ఆ బిల్స్ పైన నియమించి అదేవిధంగా ఈ రోజున ఆ హెల్త్ కార్డు అనేది ఒక స్ట్రీమ్ లైన్ చేసి క్యాష్లెస్ ట్రీట్మెంట్ జరిగే విధంగా 25 లక్షల రూపాయల వరకు కూడా ప్రతి ఉద్యోగికి, ఉపాధ్యాయుడికి, పెన్షనర్కి కూడా క్యాష్లెస్ ట్రీట్మెంట్గా జరిగే విధంగా మా రాష్ట్ర అధ్యక్షులు కృషి చేస్తున్నారు. త్వరలో అది వస్తుంది. అన్ని విధాలా కూడా మాకు ఈ ప్రభుత్వం మా ఉద్యోగులందరికీ పూర్తిగా ఉద్యోగుల పక్షాన ఉందని మీ ద్వారా మా ఉద్యోగులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. నమస్కారం.
నా పేరు పాలపర్తి మూర్తిబాబు. అత్యంత ప్రతిష్టాత్మకమైన కాకినాడ జిల్లా ఏపీ ఎన్జీఓ సెలక్షన్స్ ఈరోజు జరిగాయి. ఇప్పుడే ఎలక్షన్ అధికారి అనౌన్స్ చేశారు. మరి ఈరోజు జిల్లా అధ్యక్షులు గుద్దటి రామ్మోహన్ రావు గారి నాయకత్వంలో కార్యదర్శిగా నేను ఎన్నుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే మా అధ్యక్షుల వారు చెప్పినట్టు ఈ బాధ్యత ముల్లా కిరీటంగానే భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే జిల్లాలో ఉన్న ప్రతి ఉద్యోగికి కూడా వారి వారి బెనిఫిట్స్ అందేలాగా ఈ నాయకత్వం కృషి చేస్తుందని, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న విద్యాసాగర్ గారి నాయకత్వంలో వారు ఇచ్చిన ప్రతి పిలుపుని మేము శిరసావహించి తద్వారా జిల్లాలో ఉన్న ఎంప్లాయీస్ అందరినీ ఏకీకృతం చేసి ఎటువంటి ఉద్యమానికైనా కూడా మేము వెనుకాడమని, మా ఉద్యోగుల బెనిఫిట్స్ పొందే వరకు కూడా మేము విశ్రమించకుండా పోరాటం చేస్తామని ఈ విధంగా మీ ద్వారా తెలియజేస్తాము.